నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ప్రార్థనకి కావలసినటువంటి కొన్ని అంశాలను గురించి ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు మనము ధ్యానిస్తూ ఉన్నాం కదా. ఈ దినమును కూడా మనము ప్రార్థన చేసేటప్పుడు కావలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం గురించి ఈ దినమున మనము మాట్లాడుకుంటాం. ప్రార్థన అనగానే గదిలోకి వెళ్ళి తలుపులేసేసి మోకరిల్లి ప్రార్థన చేయడం అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ ప్రాసెస్ ఆఫ్ ప్రేయర్ అనేటటువంటిది, ఆ ప్రార్థన ప్రక్రియ అనేటటువంటిది ఏ విధంగా ఉండాలి అనేది దేవుని యొక్క వాక్యము అనేక దగ్గరలా మనకు బోధిస్తుంది. పాత నిబంధన గ్రంథము, కొత్త నిబంధన గ్రంథము రెండిట్లో కూడా ప్రార్థన గురించి అనేక సార్లు ప్రస్తావించబడింది. ఈ దినమున మనము అత్యంత సామాన్యమైనటువంటి విషయము, సాధారణంగా తరచుగా క్రైస్తవ విశ్వాసులకి, పరిశుద్ధులు అనబడేటటువంటి వారికి ఉండేటటువంటి ఒక అనుమానము, తర్వాత వారికి ఎదురయ్యేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమస్య, ప్రార్థనకి ఎందుకు జవాబు రాదు, ఎందుకు రాదు అని చెప్పి దేవుడు వాక్యంలో ఏమి బయలుపరిచాడు అనేటటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటాం. ప్రార్థనకి జవాబు ఎందుకు రాదు అంటే ఆ అంశం యొక్క స్కోప్ చాలా పెద్దది. దాని గురించి ధ్యానించేటప్పుడు అనేకమైనటువంటి అంశాలు దాంట్లోకి వస్తాయి. అవన్నీ కూడా మనము ధ్యానించుకోలేము. కానీ ఉండేటటువంటి తక్కువ సమయంలో ఒక విషయాన్ని గురించి ప్రముఖంగా ప్రస్తావించాం ప్రస్తావిస్తాం. ఎందుకంటే ప్రార్థనకి జవాబు రాకపోవడం అనేటటువంటిది ఎందుకు జరుగుతుంది, ఏ దేనివల్ల అనేటటువంటి ప్రశ్న మనకు వచ్చినప్పుడు దేవుడు తన వాక్యంలో దానికి సమాధానం చెప్పాడు, ఎందుకు రాదు అని. ఒక్క దగ్గర మాత్రమే కాదండి, అనేక దగ్గరలో ఆయన దాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో తన ప్రవక్తల ద్వారా, అపోస్తుల ద్వారా ఆయన ప్రస్తావించాడు. ఈ దినమున అటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి మనము ధ్యానించుకుంటాం. దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ ఉన్నాడు, యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, ఇశ్రాయేలీలు దేవుడి దగ్గరకు వచ్చి బాగా ప్రార్థన చేస్తున్నారు, అడుగుతున్నారు, దేవునికి కానుకలు ఇస్తున్నారు, బలులు అర్పిస్తూ ఉన్నారు, ధర్మశాస్త్రాన్ని వింటూ ఉన్నారు. అయితే దేవుడు చెప్పేటటువంటి మాట ఏంటంటే, మీరు విస్తారంగా ప్రార్థన చేసిన మీ ప్రార్థనకి నా దగ్గర నుంచి జవాబు రావడం లేదు, మీకు సమాధానము దొరకడం లేదు, ప్రార్థన వ్యర్థమైపోతుంది. ప్రార్థన చేసాము అని అనుకుంటూ ఉన్నారు, కానీ ఆ ప్రార్థనకి జవాబు రావడం లే. ఎంత ముఖ్యమైనటువంటి విషయాన్ని దేవుడు ప్రస్తావించారండి యెషయా గ్రంథంలో. ప్రతి ఒక్క విశ్వాసి అని చెప్పుకునేటటువంటి వాళ్ళు, లేదంటే విశ్వాస గృహానికి మేము చెందినటువంటి వాళ్ళము అని చెప్పుకునేటటువంటి వాళ్ళు, ఎందుకంటే ఆ కాలంలో ఇశ్రాయేలీలు విశ్వాస గృహానికి చెందినటువంటి వాళ్ళు, దేవుని పిల్లలు అని పిలువబడేటటువంటి వాళ్ళు, దేవుడితో నిబంధన చేసినటువంటి వాళ్ళు, దేవుని యొక్క ధర్మశాస్త్రం కలిగినటువంటి వాళ్ళు, ప్రవక్తలు కలిగినటువంటి వాళ్ళు, దేవుడు వారితో మాట్లాడినటువంటి చరిత్ర, ఇవన్నీ కూడా ఉన్నాయండి. వాళ్ళు అటువంటి వాళ్ళు, వాళ్ళ మధ్యన ఒక పెద్ద దేవాలయం ఒకటి ఉంది, అద్భుతమైనటువంటి దేవాలయము, చాలా గంభీరమైనటువంటిది, చాలా ఘనమైనటువంటిది. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు, మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు, విన్నపాలు వేడుకుంటున్నారు. కానీ ఆ మందిరంలో ఉండేటటువంటి దేవుడు, ఇశ్రాయేల్కి దేవుడు అయినటువంటి యెహోవా దేవుడు తన ప్రజలను గురించి, వారి ప్రార్థన గురించి ఆయన చెప్తూ, ఆయన మీ ప్రార్థనకి జవాబు రావడం లేదు అని చెప్పి ఆయనే చెప్తూ ఉన్నాడు. చాలా విస్తారంగా ప్రార్థన చేస్తున్నారు, నొక్కి నొక్కి ప్రార్థన చేస్తూ ఉన్నారు, అంతా చేస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క సన్నిధి కాంతి వాళ్ళ మీద ప్రకాశించడం లే. దేవుని దగ్గర నుంచి జవాబు బయలుదేరి వాళ్ళకి సమాధానము రావడం లే, అది వాళ్ళని చేరడం లే. ఎంత అసంతృప్తి అండి, ఎంత బాధాకరమైనటువంటి విషయం. దేవుని దగ్గర నుంచి సమాధానం అనేటటువంటిది రాకపోతే ఎవరు ఆన్సర్ చేయాలా, దీనికి సొల్యూషన్ ఎవరు, మా ఎవరి దగ్గరికి వెళ్ళాలా? దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు, ఎందుకు రావడం లేదు అనేటటువంటి విషయం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము మాత్రమే చదువుతాను. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ఇతరులను బాధించుటయు వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొని వానికిచ్చి శ్రమపడి వారిని తృప్తిపరిచిన నీ చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నము వలె నుండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండుదవు అని చెప్పి ఆయన అన్నాడు. దానికి ముందు కొంత సంభాషణ జరిగింది. ప్రవక్త ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఆ సందర్భం చూడండి, దయచేసి జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. యాభై ఎనిమిదో అధ్యాయము యెషయా గ్రంథము రెండో వచనము, తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించు వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిచ్చ కనపరుచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావలనని ఇచ్చయించుదురు. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. సందర్భం అది. ఇంకొంచెము ఎక్స్టెండ్ చేసి ముందుకు పోదాం. యాభై తొమ్మిదిలో యెషయా గ్రంథము యాభై తొమ్మిది ఒకటో వచనం నుంచి, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డము వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును గనుక ఆయన ఆలకింపకున్నాడు అని దేవుడు విషయాన్నంతా సంగ్రహంగా అక్కడ చెప్తూ ఉన్నాడండి. ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం చేస్తూ ఉన్నారు, ప్రాణాన్ని ఆయాసపరుచుకుంటూ ఉన్నారు, దేవుడు ప్రత్యక్షుడు కావాలని చెప్పి ఆశపడుతూ ఉన్నారు, దేవుడి దగ్గర నుంచి జవాబు రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. కానీ ఆ దేవుడి దగ్గర నుంచి జవాబు రావడం లే, దేవుని ప్రత్యక్షత రావడం లే. అంతా ఎండిపోయినట్టుగా, మోడు వారిపోయినట్టుగా, ఏమి పచ్చదనం లేకుండా ఎండిపోయినటువంటి బీడు భూమి వలె వాళ్ళు ఉన్నారండి. దేవుని దగ్గర నుంచి సమాధానం అనేటటువంటిది రావడం లే. ఆయనే చెప్పిన తర్వాత ఇంకా ముందుకు పోయిన ఏమిటంటే, మీరు ఏమనుకుంటున్నారు? నాకు వినేదానికి చెవులు లేవనుకుంటున్నారా? లేకపోతే నాకేమన్నా చెవుడు ఉందనుకుంటున్నారా? నాకు చెవులకి మందం ఏదన్నా ఉందా? లేకపోతే నా చేతిలో శక్తి లేదా, బలము లేదా, ఏమి లేదని చెప్పి మీరు అనుకుంటున్నారు? మీ ప్రార్థనకి జవాబు రా రావడం లేదని చెప్పి మీరు ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి, మీకును దేవుడికిని మధ్య మీ యొక్క పాపములు అడ్డుగోడగా నిలబడ్డాయి. ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఆ గోడ దాటి దేవుని వైపుకి ప్రార్థన చేరడం లే, పాపం అనేటటువంటిది అడ్డు తగులుతూ ఉంది అని ఇశ్రాయేలీయుల యొక్క స్పిరిచువల్ కండిషన్ని, వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని, ఆ స్పిరిచువల్ కండిషన్ని ఆయన ఒక వైద్యుడు రోగిని పరిశీలించి నిర్ధారించిన రీతిగా డయాగ్నోస్టిక్ సెంటర్కి పోతే బ్లడ్ టెస్ట్ చేస్తారు, ఎక్స్రేలు తీస్తారు, అన్ని రకాలైన పరీక్షలు చేస్తారు కదండి. డయాగ్నోస్టిక్ రిపోర్ట్ ఒకటి ఇస్తారు పరీక్షా కేంద్రానికి పోతే. దేవుడు అటువంటిది ఇక్కడ చేస్తూ ఉన్నాడు. స్పిరిచువల్ కండిషన్, వాళ్ళ యొక్క స్పిరిచువల్ కండిషన్ ఏ విధంగా ఉంది అనేటటువంటి ఆయన చెప్తూ, మీ పరిస్థితి ఇది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ చెప్పినటువంటి విషయంలో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ప్రార్థన ఎందుకు దేవుణ్ణి చేరడం లేదు, దేవుడు విననట్టుగా ఎందుకుంటున్నాడు, ప్రార్థనకి సమాధానం రావడం లేదు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కారణం ఏమిటి అంటే, దేవుడు ఒక జాబితా ఇచ్చాడండి. ప్రార్థన చేయడం లేదని చెప్పి ఆయన అనడంలే, ప్రార్థన చేస్తున్నారు అని ఆయనే చెప్తూ ఉన్నాడు, ఉపవాసం చేస్తున్నారు అని ఆయనే చెప్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నారు అని ఆయనే చెప్తూ ఉన్నాడు. కానీ అవన్నీ కూడా నిష్ప్రయోజనమైపోతూ ఉన్నాయి, అవన్నీ కూడా వ్యర్థమైపోతూ ఉన్నాయి, ఏమీ ఉపయోగం లేకుండా పోతుంది. ఒక జాబితా ఇచ్చాడు, ఏమేమి చేస్తూ ఉన్నారు మీ స్పిరిచువల్ కండిషన్స్ నిజంగా, వాస్తవంగా, యథార్థంగా మీ యొక్క హృదయము నా మీద ఉందా? ఒక ప్రశ్న వస్తుంది. మీ హృదయ అంతరంగంలో అంటే పైకి మీరు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఏంది? బలులు అర్పణ అర్పించడం అనేటటువంటిది, కానుకలు ఇవ్వడం అనేటటువంటిది, మందిరానికి వెళ్ళి దేవుని యొక్క వాక్యము ప్రవచనాలు వినడం అనేటటువంటిది, ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉన్నారు. కాదని చెప్పి నేను అనడంలే. కానీ వాస్తవానికి మీ యొక్క హృదయము దేవుని దగ్గర నుంచి దూరంగా ఉంది. దానికి నిదర్శనము ఏమిటి అంటే, దానికి రుజువు ఏమిటి అంటే వాళ్ళ యొక్క జీవిత విధానము, వాళ్ళ యొక్క జీవన విధానము, కుటుంబంలో, బయట వాళ్ళ యొక్క సంబంధాలు, సాంఘిక సంబంధాలు, కుటుంబ సంబంధాలు, వ్యక్తిగత సంబంధాలు, ఇవన్నీ ఆయన చూసి అవి చాలా పాపముతో కూడుకున్నటువంటి విషయాలుగా, దేవుని భయము లేనటువంటి విషయాలుగా ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. ఆ రిలేషన్షిప్స్ చూసినప్పుడు కుటుంబం సోషల్గా, సాంఘికంగా, కుటుంబ పరంగా, మందిరంలో అనేక రకాలుగా ఆయన చూసినప్పుడు ఎక్కడ కూడా దేవుని భయం ఉన్నప్పుడు కని కనిపించడం లేదు. జాబితా చాలా ఉంది, చాలా పొడవైనటువంటి జాబితా ఉంది. అవన్నీ కూడా మనం చేయం, అవన్నీ కూడా పోం. చూడండి, మీరు రక్తాన్ని చిందించేదానికి మీరు పరిగెడుతూ ఉన్నారు, మీ చేతులు అపవిత్రమై ఉన్నాయి, మీ చేతులు మీ కాళ్ళు కీడు చేసేదానికి పరిగెస్తూ ఉన్నాయి. ఏమండి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా వాటన్నిటిని కూడా మనం ఈరోజు తాకం, అవి కాదు ఇష్యూ. మనకు మన జీవితంలో సాధారణంగా మనకు ఎదురయ్యేటటువంటి, మనకు తారసపడేటటువంటి, మనము ఆచరించేటటువంటి, అంటే మనము అంతగా పట్టించుకోనటువంటి, దృష్టి పెట్టనటువంటి, అది మామూలే కదా అని అనుకునేటటువంటి ఇది సాధారణమైనటువంటి విషయమే, అందరి దగ్గర ఉంటుంది కదా అని మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి దాన్ని ఒక దాన్ని దేవుడు పట్టుకొని దాన్ని పైకి లాగి, ఇది విషయం, ఇది ఉంది నీ దగ్గర, ఇది నువ్వు తీసేసుకోవాలా అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఏంటి ఆ విషయం అనేటటువంటి దాన్ని ఇప్పుడు నేను చెప్తాను చూడండి. రెండు విషయాలు ఆయన చెప్పాడండి. యెషయా ప్రవక్త రాస్తూ దేవుడు ఆయన మాట్లాడినటువంటి మాట్లాడినటువంటి మాట, ఎందుకయ్యా ఇంత ఉపవాసం ఏంటి, ఇంత ప్రార్థన ఏంటి, ఇంత ప్రయాస ఏంటి, మందిరానికి వెళ్ళడం ఏంటి, ఈ కార్యాలను చేయడం ఏంటి, చిట్ట చివరికి చూస్తే ఫలితం ఏంటి అంటే ఫలితం ఏమీ రావడం లే, నిష్ప్రయోజనం అయిపోతూ ఉంది, సఫలత లేదు, అంతా వ్యర్థత. దేవుడు చూపించినటువంటి విషయాలు మీరు కానీ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయన చూపించిన కారణం ఏంటి అంటే, ఆ సమాధానం రాకుండా ఉండేదానికి కారణం ఏమిటి అంటే రెండు విషయాలు అక్కడ చెప్పాడండి. ఏమంటాడంటే, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని. నేను ఆ పెద్ద జాబితాలో నుంచి మిగిలినవన్నీ పక్కన పెట్టేసి ఇవి మాత్రం నేను తీసుకుంటున్నా. ఎందుకు అంటే ఇవి చాలా కామన్గా, సామాన్యంగా ప్రతి వ్యక్తి జీవితంలో, కుటుంబంలో, సంఘంలో ప్రతి దగ్గర కనిపించేటటువంటిది. ఏమిటి అంటే అంటే మనం చాలా కామన్గా తీసుకుంటాం, ఇది నార్మల్ అని అనుకుంటాం మనం. కానీ దేవుడు దాన్ని ఇది నార్మల్ అని చెప్పి చెప్పడం లే, this is common అని చెప్పి చెప్పడం లే. ఆయన ఏం చెప్తున్నాడంటే, for you it may be common, for me it is wrong, for me it is a sin, for me it is unacceptable, I cannot accept that kind of behaviour. ఏంటి పాయింటింగ్ ఫింగర్, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు అంటే చీదరింపుతోటి పొరుగు వారిని కావచ్చు, తోటి వారిని కావచ్చు, కుటుంబంలో ఉండేటటువంటి వారిని కావచ్చు, ఎక్కడైనా నీ సోషల్ రిలేషన్షిప్స్లో, నీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్లో, నీ బ్లడ్ రిలేషన్షిప్ ఎక్కడైనా కానీ ఒకసారి ఊహించుకో. దేవుడు చెప్పేటటువంటిది ఏంటి అంటే, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డ దానిని బట్టి నువ్వు మాట్లాడుటయు, వికెడ్నెస్ ఇన్ మౌత్, నోట్లో ఉండేటటువంటి పాపము, నాలుక పెదవులు గొంతు చేసేటటువంటి పాపము, దాని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. నరహత్య గురించి ఆయన మాట్లాడడం లేదండి, వ్యభిచారాన్ని గురించి ఆయన మాట్లాడడం లేదండి, అవన్నీ కాదండి, అవి లేవని చెప్పి చెప్పడం లే. కానీ he's picking up a very small thing which we consider as normal, pointing finger and speaking wickedly. ఆ ఇస్రాయల్ సమాజంలో దేవుని బిడ్డలు అని చెప్పుకునేటటువంటి ఆ యొక్క సమాజంలో స్త్రీల మధ్య, పురుషుల మధ్య, ఆ సమాజంలో అక్కడ ఉండేటటువంటి వ్యక్తుల మధ్య విస్తృతంగా వ్యాపించి ఉన్నటువంటిది ఏమిటి అంటే ఈ యొక్క జగడములు, వివాదములు, కలహములు, ఒకరినొకరిని దూషించుకోవడం, ఒకరినొకరిని తిట్టుకోవడం, వేలు పెట్టి మాట్లాడేటప్పుడు ఏమండి, జగడాలు వేసుకునేటప్పుడు, తగులు వేసుకునేటప్పుడు, వివాదాల్లో ఉండేటప్పుడు, కోపంతో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడతారంటే నువ్వు చేసావు, నువ్వు చేసావు, నువ్వు ఇదే తప్పు, ఇదే కదండి మనం మాట్లాడేటటువంటి, ఇట్లే కదా మాట్లాడతాం. వేలు పెట్టి చూపి తిరస్కరించుట, లేదంటే పొరుగు వాడిని వాడిని కిందకి డౌన్ చేయాలంటే ఏం చేస్తాం? వాడిని చాలా తగ్గించేసి వాడిని పురుగు మాదిరి వేలు తీసేయి అన్నట్టు మాట్లాడతాం కదండి. ఈ యాటిట్యూడ్ ఉంది చూసారా, ఈ ధోరణి ఉంది చూసారా, అది దేవుని దగ్గర నుంచి నీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదము, దీవెన, నువ్వు దేవుణ్ణి ఏదైతే అడుక్కుంటున్నావో అది నీ దగ్గరికి రాకుండా అడ్డుపడేదానికి కారణంగా ఉంది. ఎంత చిన్న విషయాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు, ఎంత చిన్న విషయాన్ని దేవుడు ఆయన పైకి లాగి this is the reason for your unanswered prayer. ప్రేయర్కి జవాబు రావడం లేదు. దేవుడు శక్తిహీనుడైపోయాడా? దేవుడు వినిపించుకోవడం లేదా? ఆయనకి చెవులు మందగిల్లాయా? చెవుడు వచ్చిందా? వినలేనటువంటి స్థితిలో ఉన్నాడా? బలహీనుడైపోయాడా? దూరం అయిపోయాడా? అనేకమైనటువంటి ఆలోచనలు కావచ్చు. దేవుడు అంటాడు అవేవి కాదు, ఇవి మీకు అడ్డుగోడగా నిలుస్తూ ఉన్నాయి. ఇస్రాయేలీలు దేవుడితో నిబంధన చేసిన తర్వాత సీనాయి పర్వతం దగ్గర దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని తీసుకున్నారండి. తీసుకున్న తర్వాత వాళ్ళని దేవుడు కానాన్ దేశానికి చేర్చేశాడు. అయితే ఒక విషయం మాటి మాటికి మర్చిపోతూ ఉన్నారు ఇస్రాయేలీలు. వాళ్ళ మెయిన్ ప్రాబ్లం ఇస్రాయేల్తో ఏమిటి అంటే అండి, మేము విమోచించబడ్డాము అనేటటువంటి జ్ఞాపకము, ఆ యొక్క మెమరీ అనేటటువంటిది, ఆ సత్యం అనేటటువంటిది, యథార్థం అనేటటువంటిది వారి యొక్క హృదయపు లోతుల్లోకి అది ఇంకలే, లోపలికి పోలే. అంతకుముందు ఐగుప్తు దేశంలో ఏ విధంగా దేవుడు లేనప్పుడు ఏ విధంగా ఉన్నారో, దేవుణ్ణి కలుసుకున్న తర్వాత, విమోచించబడిన తర్వాత, ఆయన ధర్మశాస్త్రం స్వీకరించిన తర్వాత, ఆయన ఇచ్చినటువంటి దేశంలోనికి ప్రవేశించిన తర్వాత, అప్పుడు కూడా పాతకాలపు జీవితంలో ఏ విధంగా బ్రతికేమో అదే విధంగా బ్రతకాలని చెప్పి వీళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మేము విమోచించబడ్డాం, దేవుణ్ణి మేము చూసాం, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మేము పొందుకున్నాం, మేము ప్రత్యేకమైనటువంటి జనులు, దేవుడు మమ్మల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు అనేటటువంటి సత్యం అనేటటువంటి వాస్తవము వాళ్ళ హృదయాల్లోకి లోపలికి చొచ్చుకొని పోలేదండి. సో ప్రాబ్లం ఎక్కడొచ్చింది? అంతకుముందు ఏ విధంగా ఉండేటటువంటి వాళ్ళము విమోచించక ముందు ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటున్నాం. నా పొరుగు వారు ఎటువంటి అలవాట్లు కలిగి ఉన్నారో, వాళ్ళ యొక్క ఆచారాలు ఏంటో, వాళ్ళు అభ్యసించేటటువంటిది ఏంటో, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ యొక్క నీతి వీళ్ళు అనుసరించడం ప్రారంభిస్తూ ఉన్నారు. దేవుడికి నచ్చలేదండి అది. వాళ్ళు చేస్తే చేసుకోవచ్చు, కానీ వాళ్ళు విమోచించబడినటువంటి వాళ్ళు కాదు కదా.
విమోచించబడింది నువ్వు, రక్షింపబడింది నువ్వు, దేవుడు పిలిచింది నిన్ను, వాళ్ళని కాదు కదా. కాబట్టి దేవుడు నీ దగ్గర నుంచి ఒక particular kind of behaviour expect చేస్తూ ఉన్నాడు. నువ్వు వాళ్ళతో పోల్చుకొని అందరూ చేస్తున్నారు కదా, ఇది లోకంలో ఉండేటటువంటి మామూలు రివాజే కదా, ఇది సామాన్యంగా ఉండేటటువంటిది కదా అని నిన్ను నువ్వు సమర్థించుకునే దానికి కుదరదు. నువ్వు వాళ్ళకంటే భిన్నమైనటువంటి వాడు. వాళ్ళు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడకూడదు. వాళ్ళు చేసినట్లు వాళ్ళు చేసేటటువంటి అలవాట్లు, వాళ్ళ పద్ధతులు నీకు కూడవు. వాళ్ళు అబద్ధాలు చెప్పుకోవచ్చు, వాళ్ళు అవినీతిలో బ్రతకచ్చు, రక్షణ లేనటువంటి వాళ్ళు ఎన్ని అన్యాయాలైనా చేయొచ్చు, ఎన్ని దురాఘాతాలైనా చేయొచ్చు, ఎంత ఘోరమైనటువంటి పనులైనా చేయొచ్చు, ఎన్ని అబద్ధాలైనా చెప్పొచ్చు, ఎంత నీచమైనటువంటి హీ నైతికంగా ఎంత నీచమైన హీనమైన బ్రతికైనా బ్రతకచ్చు. వాళ్ళని చూసి ఆ ఇది లోకంలో ఉండేటటువంటి పద్ధతే కదండి, మనం మాత్రం ఎందుకు ఈ విధంగా ఉండాలి అని రక్షింపబడినటువంటి నువ్వు అనేదానికి లేదు. You are different, your identity is different, you have been delivered, you have been saved, you have been washed with the precious blood of Jesus Christ, you have been filled with the Holy Ghost, you have a hope and God is living in you. You cannot say వాళ్ళ మాత్రం నేను కూడా బ్రతుకుతాను అనేదానికి నీకు ఏమాత్రం కూడా హక్కు లేదు. ఇశ్రాయేల్తో సమస్య, ఆ సత్యాన్ని వాళ్ళు మర్చిపోయినప్పుడల్లా ఏం చేస్తున్నారంటే లోపలికి లోపలికి వాళ్ళని అనుసరిస్తూ పొరుగునుండేటటువంటి వాళ్ళు చూస్తూ వీళ్ళు లోపలికి ఇంకా దిగిపోతూ ఉన్నారు, పాపంలో దిగిపోతూ ఉన్నారు. సో మందిరం ఉంది, మతం ఉంది, యాజకులు ఉన్నారు, బలులున్నాయి, డబ్బులున్నాయి, పొలాలు పంటలు పండుతున్నాయి, అన్నీ ఉన్నాయి. మందిరానికి పోవడం, కానుకలు ఇవ్వడం, పంటలు సమర్పించడం, పండుగలు చేసుకోవడం అన్నీ చేసుకున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. ప్రవర్తనలో మాత్రం దేవుడు అనేటువంటి భయం అనేటటువంటిది లేదు. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు, ఆందోళన వచ్చినప్పుడు, దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లో దేవుడి దగ్గరకు వచ్చి మొరపెడుతూ ఉన్నారు. ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది ఈ కష్టము, ఎందుకు సమాధానం రావడం లేదు, ఎందుకు ఈ బాధను మొరపెడుతూ ఉన్నారు. దేవుడి దగ్గర నుంచి సమాధానం రావడం లే. అప్పుడు చెప్తూ ఉన్నాడు, దేవుడు చెప్తూ ఉన్నాడు ఎందుకు. సో ఇది నువ్వు గుర్తించాలా. ప్రార్థన చేయొచ్చండి, ఏముందండి, సాధారణంగా అనుకుంటారు ప్రార్థన చేయడము, గదిలోకి పోవాలా, తలుపులేయాలా, యేసు ప్రభు చెప్పాడు కదండి, మోకరిల్లాలా, చాపేసుకోవాలా, కూర్చోవాలా, మోకరిల్లాలా, ప్రార్థన చేయాలా, చెప్పుకోవాలా దేవుడి దగ్గర నుంచి, అయిపోతుంది కొంతమందికి ప్రార్థన. అంత సులువు కాదు ప్రార్థన. దేవునితో ఆ సహవాసము, దేవుణ్ణి పరలోకంలో ఉండే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి సంధించడం అనేటటువంటిది ఒక రకంగా చెప్పుకుంటే సులువే, ఎందుకంటే మనం మానవులము, బలహీనులము. కానీ రక్షింపబడిన తర్వాత ఈక్వేషన్ మారిపోతుంది.
నీ స్టాండర్డ్ అనేటటువంటి దేవుడు రైజ్ చేశాడు, దాని ప్రకారం నువ్వు ప్రార్థన చేయాలి. ఈ వేలు పెట్టి చూపి తిరస్కరించుట, చెడ్డ వాటిని పలకకుండా, కీడు పలకకుండా, కీడు చేయకుండా నువ్వు ఉండాలి. నువ్వు మానుకుంటే, ఈ పనులు మానుకుంటే నీ ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుంది, అడ్డుగోడ తొలగిపోతుంది. ప్రార్థన పరలోకంలోకి వెళ్ళేదానికి ఏ ఆటంకము ఉండదు. చూడండి, నోటి మాటలు అనేటటువంటివి ఎంత నష్టాన్ని కలుగజేస్తూ ఉన్నాయో ఒకసారి ఆలోచించు. కేవలం నోటి మాటలు, కేవలం నోటి మాటలు దేవుడి దగ్గర నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాల్ని అడ్డుకోగలిగేటటువంటి శక్తి కలిగినటువంటివి. చెడ్డదాన్ని బట్టి మాటలాడేటివి నీవు మాని, చెడ్డదాన్ని బట్టి మాట్లాడటం. ఒకవేళ చెడ్డదానిని బట్టి మాటలాడటము అనేటటువంటి దాన్ని నువ్వు నిర్వచించదలుచుకుంటే, ఇంకా విపులంగా అర్థం చేసుకోవాలంటే నువ్వు పోయి సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండు పద్నాలుగు దాకా చదువు, లేకపోతే కొత్త నిబంధన గ్రంథము పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటి నుంచి మూడు దాకా చదువు. సేమ్ ఇదే మాటలు అక్కడ కూడా ఉన్నాయండి. ప్రార్థనకి ఏమి కావాలి అనేటటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే ప్రార్థన ఒక పెద్ద ప్రహసనంగా, అంటే అదొక రొటీన్ అన్నట్లు చేసేటటువంటి వాళ్ళకి వీటి గురించి ఇవి పెద్ద పట్టకపోవచ్చు. నిజంగా ఆలోచించేటటువంటి వాళ్ళకి, ప్రార్థన మీద ఆధారపడేటటువంటి వాళ్ళకి, ఎందుకు రావడం లేదు జవాబు అని బాధపడేటటువంటి వాళ్ళకి, అటువంటి వాళ్ళకి దేవుడు నడిపింపు అనేటటువంటి దాన్ని, ఒక మార్గం అనేటటువంటి దాన్ని ఆయన చూపిస్తూ ఉన్నాడు. ఇవి తొలగించుకో కుమారుడా అని చెప్పి చెప్తున్నాడు. ఇవి తొలగించుకో కుమార్తె, నీ ప్రార్థనకి జవాబు వస్తుంది అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడికి ఇంట్రెస్ట్ ఉంది నీ ప్రార్థనా జీవితంలో నువ్వు నిష్ఫలుడివి కాకుండా, వ్యర్థత లేకుండా, ఫలము కలిగి ప్రార్థన యందు సంతోషిస్తూ సంతృప్తి కలిగి ముందుకు పోవాలి అని దేవుడే కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన సొల్యూషన్ చెప్తూ ఉన్నాడు, పరిష్కారం చూపిస్తూ ఉన్నాడు. చాలా మంది అంటారు కొత్త నిబంధన వేరే, పాత నిబంధన వేరే అని. కొత్త నిబంధనలో ఒక కొన్ని అంశాలు, కొత్త పాత నిబంధనలో కొన్ని అంశాలు అంతా భిన్నమైనటువంటివి అని చెప్పి చాలామంది ఆర్గ్యుమెంటేటివ్గా మాట్లాడుతూ ఉంటారు. వాస్తవం ఏంటి అంటే పాత నిబంధనలో ఏ విషయాలైతే దేవుడు ముఖ్యమైనవి అని చెప్పాడో అవే విషయాలు నూతన నిబంధనల గ్రంథంలో కూడా దేవుడు రాసి అవే విషయాలు ముఖ్యమైనవి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. కొన్ని విషయాలు నేను మీకు చూపిస్తాను.
మొట్టమొదటిగా సువార్తల్లోకి పోదాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం చదువుతామండి. యేసు ప్రభు మాట్లాడుతూ, నేను మీతో చెప్పినది ఏమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును అని చెప్పి దేవుడు మనుష్యులు పలుకు వ్యర్థమైనటువంటి ప్రతి మాటను గురించి కూడా తీర్పు దినమున, జడ్జిమెంట్ డే, ఆ రోజున మాటలను గురించి లెక్క అప్పచెప్పాల్సి వస్తుందంట. మన జీవితంలో ఎన్ని మాటలు మాట్లాడుంటామో, ఎన్ని విమర్శలు చేస్తుంటామో, ఎన్ని దూషణలు చేస్తుంటామో, ఎంతమందిని బాధ పెట్టుంటామో మాటలతో. ఒక్కసారి ఆలోచించు. యేసుప్రభు అనేది అంటే తీర్పు దినమున నువ్వు పలికినటువంటి ప్రతి మాటకి కూడా లెక్క అప్ప చెప్పాల్సిన చెప్పాల్సినటువంటి స్థితి ఉంటుంది. పాత నిబంధన గ్రంథంలో ఇప్పుడు మనం ఏం చదువుకున్నాం? నీ ప్రార్థనకి జవాబు ఎందుకు రావడం లేదంటే దేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, నువ్వు చెడ్డదాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నావు, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావు, వేలు పెట్టి చూపి తిరస్కరించేటటువంటి అదంతా కూడా నువ్వు చేస్తున్నావు. అదే మాట యేసు ప్రభు చెప్తున్నాడు. ఇంకొంచెం ముందుకు పోదామండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటి నుంచి మూడు దాకా. ప్రభువు దయాళుడని మీ రుచి చూచి ఎన్నడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను. ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, వెయిట్, తొందర తొందరగా చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోకండి, జస్ట్ ఒక దగ్గర ఆగండి. ఎవరు రాశారండి ఈ మాట? అపోస్తలుడైనటువంటి పేతురు రాశాడు. ఆది సంఘంలో యేసు ప్రభు రక్తం చేత కొనబడినటువంటి విశ్వాసులకి రాయబడినటువంటి మాట. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాళ్ళు ఒక రకంగా వాళ్ళకి, విశ్వాసులకి, పరిశుద్ధులకి పేతురు రాస్తూ అనేకమైనటువంటి విషయాలు రాస్తూ అందులో ఆయన ముఖ్యము అని అనుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే సమస్త దూషణ మాటలను, దూషించేటటువంటి మాటలు. ఇది సేమ్ థింగ్ యెషయా గ్రంథము యాభై ఎనిమిది తొమ్మిదిలో రాయబడినటువంటి మాట ఆయన కూడా రాస్తూ ఉన్నారు. చూడండి, యేసు ప్రభువులో రక్షింపబడిన తర్వాత ఒక రకంగా చెప్తే అండి, జీవితము అనుకున్నంత విశాలంగా పోదు. అది మార్గము సన్నగా, నేరోగా, సంకుచితంగా, ఇరుకిరుగ్గా ఉంటుంది. ఏమంటాడు? సమస్తమైనటువంటి దూషణ మాటలు వదిలే అంటాడు. బాధా వ్యతిరేక్తమైనటువంటి మాటలు మాట్లాడొద్దు అంటాడు. ప్రతి దగ్గర నీకు ఒక కంచె, ఒక మేర, ఒక బౌండరీ అనేటటువంటిది ఏర్పాటు చేస్తూ ఉన్నాడు దేవుడు.
అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే అండి, మనము యేసు ప్రభువులో రక్షణలోకి వచ్చిన తర్వాత మనకు పాపం నుంచి విడుదల, ఫ్రీడమ్ అనేటటువంటిది వచ్చింది. We are not forced to do it again and again. దాని నుంచి విడుదల వచ్చింది. కానీ ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే ఫ్రీడమ్ అనేటటువంటిది రక్షింపబడిన తర్వాత నీ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రం అనేటటువంటిది కొన్ని విషయాల్లో కుంచుకుపోతుంది, ష్రింక్ అయిపోతుంది. చూడండి, ఆయన ఎక్కడికక్కడ మేర పెట్టేస్తున్నాడు. బిడ్డ నువ్వు ఇది చేయకూడదు, బిడ్డ నువ్వు ఇది మాట్లాడకూడదు, ఈ పనులు నువ్వు చేయకూడదు, ఫెన్స్ అనేటటువంటిది వేసుకుంటూ వస్తున్నాడు. అంటే అంతకుముందు విశాలమైనటువంటి మార్గం, ఎక్కడికైనా పోవచ్చు, ఏదైనా తాగొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు, ఏ అడ్డు ఆపు లేదు.